మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి తులిపే మీ అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావడానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే అయితే మనం చూస్తే చూడండి, తృప్తిపరిచే మన దేవుడు, తృప్తిపరిచే మన దేవుడు. ఇందులో రెండవది ఏంటయ్యా తృప్తి అంటే కరువు దినాల్లో తృప్తిపరిచే దేవుడు. అయితే ఆ మాట కీర్తనల గ్రంథము నూట ముప్పై ఏడవ సంకీర్తన పంతొమ్మిదవ శరణం. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే చూడండి, కీర్తనలు ముప్పై ఏడు పంతొమ్మిది, ఆపత్కాలమందు వారు సిగ్గునొందెదరు, కరువు దినములలో వారు తృప్తి నొందెదరు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటును మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బతిప బలి చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడగలిగితే మన అంశం ఏమిటంటే తృప్తిపరిచే దేవుడు. ఇందులో మనం చూస్తూ ఉంటే కరువు దినాల్లో తృప్తిపరిచే దేవుడు రెండో మాట. ఈ మాటను కీర్తనలు ముప్పై ఏడవ సంకీర్తన ముప్పై ఏడవ సంకీర్తన పంతొమ్మిదవ శరణం పరిశుద్ధ గ్రంథాల్లో రాయబడిన మాట చూస్తే ఏముంది అంటే ముప్పై ఏడు పంతొమ్మిదిలో ఆపత్కాలమందు వారు సిగ్గునందెదరు, కరువు దినముల్లో వారు తృప్తి పొందెదరు అన్నాడు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఇది మనం చూస్తూ ఉంటే ఇది మనం పరిశుద్ధాత్మ యొక్క వాక్యం మనతో మాట్లాడగాక. అయితే ఇక్కడ మనము ఏంటయ్యా అంటే తృప్తిపరిచే దేవుడు.
తృప్తిపరిచే దేవుడు అంటే ఏంటి తృప్తిపరిచేది మన దేవుడు? మనం చూస్తే ఈ కీర్తన గ్రంథంలో కీర్తన గ్రంథంలో పంత ముప్పై ఏడు పంతొమ్మిదిలో రాయబడిన మాట. ముప్పై ఏడు పంతొమ్మిది చూస్తే, ఆపత్కాలమందు వారు సిగ్గునందుదురు, కరువు దినములో వారు తృప్తి నొందుదురు అన్నాడు. అయితే ఏంటి మాట? ఇది నీ ఇంకా ఏమి మనం అర్థం చేసుకోవచ్చు అని కనుక మనం కొంచెం లోనకెళ్తే పరిశుద్ధాత్ముడు ఈ విధంగా మనతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే ముప్పై ఏడు మొదటి వచనం చూడండి ఏముందో. ముప్పై ఏడు మొదటి వచనం చూడండి, చెడ్డవారిని చూచి నువ్వు వ్యసనపడకుము, దుష్కారం చేయవారిని చూచి మచ్చరపడకుము అని చెప్పి, అయితే వీరందరికీ గురించి పరిశుద్ధాత్ముడు మాట్లాడిన మాటలు మనం చూస్తూ ఉంటే ఇక్కడ వారిని ఏమంటున్నాడంటే పంతొమ్మిదవ శరణంలో రాయబడినట్టుగా, పంతొమ్మిదవ శరణంలో మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ చూడండి, ముప్పై మూడవ సంకీర్తన ముప్పై మూడవ సంకీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూడండి ఏమున్నాయో. వారి ప్రాణమును మరణమును తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తుల వారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీద నిలిచి ఉన్నది అన్నాడు. మరి రోజు ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? మనకేం ఏం మాట్లాడబోతున్నాడు? పరిశుద్ధాత్ముడు మనకేమి అందించబోతున్నాడు అంటే మనం ఖచ్చితంగా గ్రహించవలసిన విషయం ఏమిటాయంటే ఇక్కడ చూడండి, అక్కడ రాయబడిన మాట, కరువు దినాల్లో కరువు దినాల్లోనంట వారిని తృప్తిపరుస్తాడంట. ఎలా తృప్తిపరుస్తాడండి? అసలు కరువే ఉంది, అక్కడ తృప్తి ఎలాగ వస్తుంది అంటే ఇక్కడ మనం చూస్తా ఉంటే ఏలియా ఏలియా సారెపతు అని ఎదవరాలింటికి వెళ్ళాడు. ఎక్కడికండి? సారెపతు ఎదవరాలింటికి వెళ్ళాడు. ఏదో రాజు ఇంటికి పంపితే, ఏదో రెడ్లింటికి పంపితే, ఏదో కోటీశ్వరులింటికి పంపితే పర్లేదు, కానీ సారేపాతులో ఒక ఎదవరాలు ఉంది. ఆమెకి అసలు భర్త లేడు, ఉన్నది ఒకే ఒక కుమారుడు. ఇరువురకు కూడా అరే ఇంకా ఉన్న కొంచెం పిండితో ఒక రెండు మూడు అప్పడాలు చేసుకుని తిని చచ్చిపోదాంలే అనుకుందంట. అనుకుని కట్టులేరుకోవడానికి వెళ్తే అక్కడికి ఏలియా వెళ్ళాడు. ఏలియా వెళ్ళి మాట్లాడతామన్నాడు. ఏలియా వెళ్ళి ఏమంటున్నాడంటే, అమ్మా నువ్వు మొట్టమొదటిగా నాకు కొంచెం నీళ్ళు అని అడుగుతాడు, తర్వాత నీ అప్పడంలో మొదట అప్పడం చేసి నాకు పట్టుకురా అంటాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? దేవునికి మొదటి స్థానం అని ఇవ్వాలి. ఇస్తున్నారా? దేవుడికి మొదటి స్థానం మనం ఇస్తే మన బ్రతుకులు ఎంతైనా ఆశీర్వదించబడతాయని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నా. అయితే మనం చూస్తూ ఉన్నాం, ఏంటో తెలుసా, పరిశుద్ధాత్ముడు అంటున్నాడు కదా, అక్కడ ఇచ్చిన తర్వాత అంట ఏమైందయ్యా ఈమె జీవితంలో, ఏమైందయ్యా ఈమె బ్రతుకుల్లో అంటే కరువు దినాల్లో ఈమె పోషించబడటమే కాదు, ఇవి కుటుంబం అంతా కూడా పోషించబడినట్టుగా పరిశుద్ధ గ్రంథాలు మనం చూస్తూ ఉంటాం. మరి ఎక్కడొచ్చిందండి ఇది? ఎక్కడొచ్చింది ఆశీర్వాదము అంటే, కరువు దినాల్లో మనం సమృద్ధిగా ఉండాలంటే కరువు రాకముందే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దేవునికి మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. అన్నీ అయిపోయిన తర్వాత దేవుడికి ఇవ్వటం కాదు. నువ్వు ఇంకా చచ్చిపోతావు, మా చేతుల్లో ఏది లేనప్పుడు దేవుని బ్రతిమాలటం కాదు. నువ్వు చచ్చిపోకముందే నీ ప్రాణము నీలో ఉండక ఉండకున్నప్పుడే దేవుని పాదాలు పట్టుకోవాలి. దేవుని పాదాలు పట్టుకుని, అయ్యా నేను చేసింది తప్పే, నేను చేసింది పాపమే, అయినా నన్ను ఒక్కసారి క్షమించి తండ్రి నీ చెంతకు చేర్చుకుని నన్ను అడిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని క్షమించే దేవుడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అయితే చూడండి, ఇంకా అక్కడ మనం కొంచెం లోనకెళ్తే ఇంకా కొంచెం లోనకెళ్తే మొదటి రాజులు మనం చూసాం కదా, అక్కడ మొదటి రాజులు పదిహేడు నాలుగులో మనం చదువుకున్నాం. చూడండి, ఆ మాటను మీకు వినిపించడానికి ఇష్టపడతా ఉన్నాను. మొదటి రాజులు పదిహేడు నాలుగో వచనం చూశారు కదా, చూడండి ఒకసారి. మొదటి రాజులు పదిహేడు నాలుగు, నీవెచ్చటి నుండి తూర్పు ఎండకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీకు నీళ్ళు వాగు నీళ్లు నీవు తాగుటకు, అచ్చట నీకు ఆహారం తెచ్చుటకు నేను కాకులకు ఆహారం అంటే చూడండి ఏమంటున్నాడు, కాకులకంట దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అసలు దేవుడు కాకిని ఎందుకు వాడుకున్నాడో మీకు తెలుసా? కాకి ఎంత హీనాతి హీనమైన పక్షి అంటే అది మనిషి చేతిలో ఉంటే లాక్కుపోద్ది. అటువంటి కాకిని దేవుడు వాడుకున్నాడు. అంటే అర్థమైంది తెలుసా, దేవుడి సృష్టిలో దేవుడి మాట ప్రతిదీ కూడా వినవలసిందే. కాకుల చేత ఉదయం సాయంత్రం చక్క మాంసం వస్తున్నాయి, రొట్టెలు వస్తూ ఉన్నాయి, అక్కడ వాగు నీళ్ళు తాగుతూ ఉన్నాడు, హాయిగా ఉన్నాయి. అయితే మరి కొంతకాలానికి వాగు నీళ్ళు ఎండిపోయినాయి. చూడండి, అయినా దేవుని సేవకుని అయినా దేవుని సేవకుని దేవుడు పిలుచుకున్నాడు కనుక అతను పోషించడంలో దేవుని యొక్క బాధ్యత అయ్యింది. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు పిలుచుకున్న ప్రతి సేవకుడికి ఒకే ఒక మాట ఏంటో తెలుసా? దేవుడు పిలుచుకున్నప్పుడు దేవుని కొరకు నమ్మకంగా మనం ఉంటే, దేవుడు పిలుచుకున్నప్పుడు దేవుని కొరకు యథార్థంగా మనం ఉంటే అది ఎంతైనా ఆశీర్వాదమని, అదెంతైనా దీవెనని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు ప్రకటిస్తా ఉన్నాను. నీకు బాధ వచ్చిందా? నీకు కరువు వచ్చిందా? నీకు ఇబ్బంది వచ్చిందా?
అయితే దేవుని చెంతకురా, దేవుని పాదాలు పట్టుకో, దేవునితో సహవాసం చేయి. దేవుడితో సహవాసం చేసిన కొలది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానే ఉంటాడు. దేవుడు నిన్ను ఆ విధంగానే ప్రేమిస్తూనే ఉంటాడు. పిలుపు వచ్చినప్పుడు నువ్వు లోకస్తుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు. ఏం తెలుసా? దేవుడు పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నమ్మదగిన దేవుడికి నమ్మకస్తులుగా మన హృదయాన్ని ఆయన చేతులు పెడితే ఆయన గొప్పగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కనుక ఈ రాత్రి మనం కూడా అటు రీతిగా ఉంటూ ముందుకి నడిపించబడితే దేవుడు మనల్ని, మన కుటుంబాలను దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. ఇంకా మనం చూద్దాం. ఇంకా మనం చూస్తే అదే రాజుల్లో తొమ్మిది తొమ్మిదవ వచనం చూస్తే అక్కడేముంటదంటే సారేపత నూరుకు పోయమన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమెను దేవుడు పోషించాడు. అదే పద్దెనిమిదవ అధ్యాయం చూడండి. పద్దెనిమిదవ అధ్యాయంలోకి వద్దాం. పద్దెనిమిదవ అధ్యాయంలోకి వస్తే మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం రెండు నుండి నాలుగు వచనాలు. అహాబు దర్శించుటకై ఏలీయా వెళ్ళిపోయెను. షోమ్రోనులో ఘోరమైన క్షయము కలిగి ఉండగా అహాబు తన గృహం గృహ నిర్వాహకు డగు ఓబద్యాను పిలిపించెను. ఈ ఓబద్యు యెహోవాయందు బహు భయభక్తులు గలవాడై Israel యెహోవా ప్రవక్తల నిర్మల చేయుచుండగా గుహలో యాభై దేసి మందిని నూరేసి మందిని అన్నపాలమించి వారిని పోషించెను. చూడండి ఎంత గొప్ప మాట. భయభక్తులు గలవారంట ఏం చేస్తారు తెలుసా? దేవుని బిడ్డల్ని ఎప్పుడు కూడా పోషిస్తానే ఉంటారు. మేము ఇవ్వకపోతే దేవుడు ఎలా దేవుడు ఎలా పోషిస్తాడు సేవకుని అంటారు. అయితే ఒక విషయం మీతో మిమ్మల్ని పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. ఒక ఊర్లోనంట ఒక ఎదవరాలు ఉందంట. ఆమెకు ఎవరో లేరు. ఒక చిన్న గుడుచు, అందులో ప్రార్థన బైబిలు, ప్రార్థన బైబిలు ఇదే చేసుకుంటుంటది. ఆమెకు సమయం దొరికినప్పుడు ఏదో కొంచెం కొంచెం వండుకుంటూ తింటా ఉంటుంది. అయితే ఆమె ఇంటి పక్కనే ఒక అన్యుడు ఉన్నాడు. అసలు దేవుడు ఉన్నాడంటే అతడు నమ్మడంట. అయితే ఒక రోజుని భోజనం వండుకున్నావా అన్నాడంట. ఆవిడ అన్నదంట, లేదు, ఇప్పుడే నా ప్రార్థన అయ్యింది, నేను మళ్ళా దేవుని అడుగుతాను, దేవుడు ఖచ్చితంగా నా మనం ఆలకించి నాకు దయచేస్తాడని చెప్పిందంట. అయితే వెళ్ళిపోయింది, ప్రార్థన చేసుకుంటుంది. ఈ వ్యక్తి కిటికీల నుండి ఉంటున్నాడంట. కిటికీ దగ్గరికి వెళ్ళి ఏం ప్రార్థన చేస్తుంది ముసలిది అని కిటికీ దగ్గరికి వెళ్ళి ఇంటూ ఉంటే, ప్రభువా నువ్వు నన్ను రోజు పోషిస్తున్నావు, ఈరోజు కూడా నువ్వు నన్ను పోషిస్తావని విశ్వసిస్తావు నా తండ్రి, నువ్వు నాకు నా యొక్క మనం వింటున్నావు, నాకు ప్రతిఫలమిస్తున్నావు అంటే ఈ వ్యక్తి అంట వెంటనే పరుగు పరుగు నిలిపోయి హోటల్కి వెళ్ళి ఒక ఫుల్ మీల్స్ కొనుక్కుని అట్టుకొచ్చి తలుపు తడతా ఉన్నాడు.
అని తలుపు తడుతూ ఉంటే తలుపు తీసి, దేవానికి స్తోత్రమయ్యా, ఇంత త్వరగా నా మనం వింటామనుకోలేదంటే, ఆగాగాగో దేవుడు పంపలేదు ఇది, నీవు ప్రార్థన చేసుకుంటా ఉంటే కిటికీలో ఉండి నేనే ఈ ఆహారం తెచ్చాను, దేవుడు కాదు అన్నదంట అన్నాడంట. వెంటనే ఆగు బాబు, కొనుక్కొచ్చిందివే కానీ కొనుక్కు రావాలని ప్రేరేపించింది నా యేసయ్య అన్నదంట. దేవునికి స్తోత్రం. చూడండి, శత్రువు ఎదుట కూడా నీకు భోజనము సిద్ధపరిచే దేవుడు నా దేవుడు. ఏంటండి, శత్రువు ఎదుట కూడా నీకు నాకు భోజనం సిద్ధపరచగలిగే గొప్ప దేవుడు కదండి. మరి ఈరోజు ఎలా ఉన్నావు? ఈ దేవుని బిడ్డలకి ఎప్పుడు కూడా దేవుడు ఏదో రకంగా ఏదో రకంగా పోషిస్తూనే ఉంటాడు. ఎవరిని దేవుడు విడిచిపెట్టనే విడిచిపెట్టాడు. చూడండి, మత్తయి సువార్తలోకి వెళ్తే, మత్తయి సువార్త అక్కడ మనం చూస్తే ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం చూసుకుందాం ఒకసారి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం చూస్తే రాయబడిన మాట చూడండి ఏముందో. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదలు వెతుకుడి, అప్పుడు ఆయన మీకు అనుగ్రహించబడిన అన్నాడు. ఏం వెతకాలండి? ఆయన రాజ్యాన్ని ఆ నీతిని మీరు ముందు ఎతకండి అయ్యా. నీకు ఏది అవసరం ఉందో ఆ అవసరత దేవుడు ఖచ్చితంగా తీరుస్తాను అంటున్నాడు. మరి తీరుస్తాను అన్నవాడు విడిచిపెట్టేస్తాడా? విడిచిపెట్టడే. తీరుస్తాను అన్నవాడు నిన్నెప్పుడు కూడా బలపరుస్తూనే ఉంటాడు, నిన్నెప్పుడు కూడా పోషిస్తూనే ఉంటాడు. మరి ఈ రాత్రి కూడా మనము కూడా దేవుని సన్నిధిలో యథార్థంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా పోషిస్తాడు. ఏడవ అధ్యాయం చూడండి, మత్తయి సువార్త ఏడవ వచనం చూడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో రాయబడి అనమాట. అడుగుడు మీకు ఇవ్వబడును, ఎదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యును తన కుమారుడు తన రొట్టును అడిగిన యెడల వారికి రాత్రించినా. చూడండి, మన ఎవరినైనా మన బిడ్డలు వచ్చి డాడీ నాకు ఇది కావాలంటే మనం ఏమిస్తామండి? శ్రేష్టమైనది ఇస్తాం. మరి అంతకంటే తీసిపోనాడు నా దేవుడు కాదు కదా, అంతకంటే గొప్ప శక్తిమంతుడు కదా మన దేవుడు. ఈ రాత్రి నువ్వు అలా అడగగలిగితే, ఈ రాత్రి నువ్వు ఆయన యొక్క పాదాల దగ్గర అలా బ్రతిమాలగలిగితే దేవుడు ఖచ్చితంగా నిన్ను తన కృప భద్రపరిచి నిన్ను వాడుకోవడానికి అని ఇష్టపడతా ఉన్నాడు. కనుక ఈ రాత్రి అటు రీతిగా మనందరం సిద్ధపడి ప్రభు సన్నిధిలో ప్రభు కొరకు ముందుకు నడిపించబడితే దేవుడు మనల్ని మన కుటుంబాన్ని బహుగా దీవిస్తాడని నా మాటలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా ఉండడానికి కృపదాయచేయమని మేము ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వారి మంది ఉంటుండగా యేసు నామములో ప్రత్యేక బిడ్డకు మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుకు నీ పాత్రగా వాడుకోండి. చదువుకుంటూ అనేకున్నారు, వారి విద్యలోను విశ్వాసమును ఎదురు దయచేయండి. ఉద్యోగ ప్రదాలు దయచేయండి. వివాహాన్ని చదవబడులకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా శుభాన్ని కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకం ఉంటుండగా యేసు నామములో వడలు సమకూర్చండి, రకాలు తీర్చండి. ఎంతో మంది బిడ్డలు ప్రదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారయ్యా. వారు అక్కడ కూడా మీరు తీర్చండి. వారు మీరు బలపరచండి, మీరు ఆచేతపరచండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకల బిడ్డలకు స్వస్థత ఇచ్చేయండి. ఎవరైతే విదేశం స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారి మీ క్షేమంగా దొడకెళ్ళండి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఎంతమంది బిడ్డలైతేనైనా తండ్రి పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు బట్టి, పిల్లలు జరుపుకున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేక మంది దీవెన ఆశీర్వదించి పెట్టండి. ఆప్తులు కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దాచండి. యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించండి. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఇంకా నైనా ఇండియాలో ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా దర్శించండి. వ్యాధులతో, రోగాలతో మరణ పడకల బిడ్డలు స్వస్థ ఇచ్చేయండి. నైనా ఎంతమంది బిడ్డలైతే తండ్రి అనేక రీతిలుగా తండ్రి హాస్పిటల్లో రోగులైన బిడ్డలు అనేక మంది క్యాన్సర్తో, అనేక మంది చెప్పుకోలేని వ్యాధులతో మరణ పడకలు ఉన్నారయ్యా. వారందరి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టమని ఈ రాత్రి మాటల బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని మరొకసారి నీ మీ రాకడ ఆశించిన రీతిగా మేమందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప అనుగ్రహించమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి బలచమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దీవెన ఎక్కడ కడదాం. ఇట్లు దీని సేవకుడు పాస్టర్ కొల్లాబత్తుల Jeevaratnam. God bless you. Thank you all. యెరూషలేము నుండి మీకు అందరికీ శాంతి సమాధానం కలుగును గాక. ఆమేన్.